దేవుని ఆత్మ పరిచర్యల సంఘం విశ్వాసినైన నేను మీ అందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. కాల సమయంలో దేవుడు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవాతి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ యేసునామంలో వందనములు, శుభములు. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి వాక్యాన్ని చదువుకుందాము. మీ దగ్గర వాక్యం ఉన్నట్లయితే మీరు వాక్యాన్ని చదవండి. వాక్యం లేకపోతే, I mean Bible లేకపోతే మీరు వాక్యం వినండి. వినుట వల్ల విశ్వాసం కలుగుద్ది. వినుట క్రీస్తును గూర్చిన మాటల ద్వారా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును. ఆమేన్. యోహాను కంటే, యోహాను సువార్త 4వ అధ్యాయం. యోహాను కంటే ఎక్కువ మందిని శిష్యులనుగా చేసుకొని వారికి బాప్తిస్మమిచ్చుచున్న సంగతి పరిసయ్యులు వినిరని ప్రభువునకు తెలిసినప్పుడు ఆయన యూదయ దేశము విడిచి గలిలయ దేశమునకు తిరిగి వెళ్ళెను. అయినను యేసే బాప్తిస్మమియ్యలేదు గాని ఆయన శిష్యులిచ్చుచుండిరి. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను గనక యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుఖారను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యెహోవా బావి ఉండెను గనక యేసు ప్రయాణము వలన అలసియున్న రీతిని ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలాయెను. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమున కిమ్మని ఆమెను అడిగెను. ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగో అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు గనక. యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలము నీకెలాగు దొరుకును? తానును తన కుమారులును పశువులును ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయనను అడిగెను. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పిగొనడు. నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరటి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పికొనకుండునట్లును చేదుకొనుటకు ఇంత దూరము రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయుమని ఆయనను అడగగా, యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని తీసుకొని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ, నాకు పెనిమిటి లేడనగా, యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పినది సరియే. నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా, యేసు ఆమెతో ఇట్లనెను, అయ్యా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చియే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలెనని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తనబడిన మెస్సీయ వచ్చునని నేను ఎరుగుదును. ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా, యేసు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను. ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడుట చూచి ఆశ్చర్యపడిరి గాని, నీకేమి కావాలనని అయినను, ఆమెతో ఎందుకు మాట్లాడుచున్నావని అయినను ఎవడును అడగలేదు. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోకి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. ఆలోగా శిష్యులు, బోధకుడా, భోజనము చేయుమని ఆయనను వేడుకొనిరి గాని వేడుకొనిరి. అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా, శిష్యులు, ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనను తెచ్చినేమో అని చెప్పుకొనిరి. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. ఇంకా 4 నెలలైన తరువాత కోతకాలము వచ్చునని మీరు చెప్పుదురు కదా. ఇదిగో, కన్నులెత్తి పొలములను చూడుడి, అవి ఇప్పుడే తెల్లవారి కోతకు వచ్చి ఉన్నవి అని మీతో చెప్పుచున్నాను. విత్తువాడొకడును కోయువాడొకడును కూడా సంతోషించునట్లు కోయువాడు జీతము పుచ్చుకొని నిత్య జీవార్థమైన ఫలము సమకూర్చుకొనుచున్నాడు. విత్తువాడొకడు కోయువాడొకడు ఒకడను మాట ఈ విషయములో సత్యమే. మీరు దేనిని గూర్చి కష్టపడలేదో దానిని కోయుటకు మిమ్మును పంపితిని. ఇతరులు కష్టపడిరి, మీరు వారి కష్టములో ప్రవేశించుచున్నారని చెప్పెను. నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యమిచ్చి సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వసించిరి. ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయనను వేడుకొనిరి గనుక ఆయన అక్కడ 2 దినములుండెను. ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. ఆ 2 దినములైన తరువాత ఆయన అక్కడ నుండి బయలుదేరి గలిలయకు వెళ్ళెను. ఎందుకనగా ప్రవక్త స్వదేశములో ఘనతను పొందడని యేసు సాక్ష్యమిచ్చెను. గలిలయులు కూడా ఆ పండుగకు వెళ్ళువారు గనుక యెరూషలేములో పండుగ సమయమున ఆయన చేసిన కార్యములన్నీ వారు చూచినందున ఆయన గలిలయకు వచ్చినప్పుడు వారు ఆయనను చేర్చుకొనిరి. హల్లెలూయా. పరిశుద్ధ దేవుని ఆత్మ పరిచర్యలు సంఘము, పరిశుద్ధ దేవుని ఆత్మ పరిచర్యలు సంఘము తరపు నుంచి సంఘ విశ్వాసినైన నేను మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు నామములో శుభములు, వందనములు చెబుతున్నాను. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. ఈ వాక్యం అనేకులు వినాలి. వాక్యం ద్వారా ఎంతోమంది మరి క్రీస్తులోకి రావాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తాను నీళ్లు ద్రాక్షారసముగా చేసిన గలిలయలోని కానాకు ఆయన తిరిగి వచ్చెను. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయి ఉండెను. యేసు యూదయ నుండి గలిలయకు వచ్చెనని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి, ఆయన యొద్దకు వచ్చి అతని స్వస్థపరచవలెనని వేడుకొనెను.
యేసు సూచక క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరెంత మాత్రం నమ్మరని అతనితో చెప్పెను. అందుకు ఆ ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావక మునుపే రమ్ము అని ఆయనను వేడుకొనెను. యేసు, నీవు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా, ఆ మనుష్యుడు యేసును తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. అతడు ఇంకా వెలుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని తెలియజేసి చెప్పిరి. ఏ గంటకు వాడు బాగుపడసాగాను అని వారిని అడిగినప్పుడు వారు, నిన్న 1 గంటకు జ్వరము వానిని విడిచెనని అతనితో చెప్పి, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకొనెను. కనుక అతడు అతని ఇంటి వారందరూ నమ్మిరి. ఇది యేసు యూదయ నుండి గలిలయకు వచ్చి చేసిన రెండవ సూచక క్రియ. దేవునికి మహిమ కలుగునుగాక. చూస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు, వందనాలు. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన దేవాతి దేవుని పరిశుద్ధమైన నామానికి నజరేయుడైన యేసయ్య నామంలో శుభములు, వందనములు. చూస్తున్న మీరందరూ కూడా డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. కామెంట్స్ నేను మళ్ళా అప్లోడ్ చేసినప్పుడు, వీడియో అప్లోడ్ చేసినప్పుడు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు కామెంట్ చేసినా కూడా మళ్ళీ నేను అప్లోడ్ చేస్తే కామెంట్లు కనిపించట్లేవు. ఓకే ఫ్రెండ్స్, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఇంత ఉదయకాల సమయంలో మీరు నా ఛానల్ చూస్తున్నారంటే మరి దేవుడు మీ దగ్గరికి ఈ యొక్క నోటిఫికేషన్ పంపించాడు కాబట్టి మీరు చూస్తున్నారు. ఉదయకాల సమయంలో మరి ఎక్కువ లెంత్ చేయకుండా మరి నేను ముగిస్తాను. దేవునికి మహిమకరంగా ఈ వాక్యాన్ని అందరికీ షేర్ చేయండి. Thank you. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ను చూడకపోతే, ఇదే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని దబాయించి ఆల్ నోటిఫికేషన్ని ఓకే చేయండి. ఎందుకంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా, ఏ వీడియో లైవ్ చేసినా మొట్టమొదటి నోటిఫికేషన్ మీకే వస్తుంది. Thank you. మా సేవకులు కూడా మరి చెప్పే కాబట్టి మీరందరూ చూసి విని ఆత్మీయ మేలులు పొందుకుంటారు. నా ప్రియమైన స్నేహితులారా, నా తోటి విశ్వాసులారా, మీరందరికీ ఉదయకాల సమయంలో యేసు నామములో మరొకసారి వందనాలు చెబుతూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహాగణుడా యెహోవా, సర్వోన్నత స్థలంలో నిత్య నివాసి అయిన తండ్రి యెహోవా, యేసే నామములో స్తోత్రం. దైవమా, ఉదయకాల సమయంలో యేసు నామములో మీరు ఇచ్చిన ఆలోచనను బట్టి ఈ యొక్క మరి ఉదయకాల సమయంలో మీతో సహవాసం చేయడానికి ఈ సమయాన్ని ఇచ్చారు, స్తోత్రం. ప్రతిరోజు మరి ఇదే సమయానికి నేను లేచి మీతో సహవాసం చేయడానికి సహాయం దయచేయి. ఆత్మదేవుడా, ఆరాధనకు యోగ్యుడా, పూజకర్హుడా, పరిశుద్ధుడా, నజరేయుడైన యేసు నామములో మీకు స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు. తండ్రి, సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకునమని చూస్తూ, ఈ యొక్క లైవ్ ఎంతమంది చూస్తున్నారు వారందరికీ మీ కృప కాపుదల, వాక్య ఆత్మ నడిపింపు, సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్మలో ప్రార్థన తండ్రి, మరి సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్మలో వాక్యాన్ని చదువుకోవడానికి కూడా నేర్పించి మీ నామాన్ని మేము తెచ్చు. నా భార్య పిల్లలు ప్రభా మరి గ్రామానికి వెళ్ళి ఉంటుండగా వస్తుంటుండగా మీ కృప రక్షణ దయచేసి ఎండ దెబ్బైనను వడదెబ్బైనను తగలకుండా అందరినీ దీవించి ఆశీర్వదించి మీ నామానికి మేము తెచ్చుకున్నాం. ఉదయకాల సమయంలో అల్పుడనైయున్న నన్ను క్షమించి నాకు సహాయం దయచేయి. నన్ను నా కుటుంబాన్ని మీ సేవ పరిచర్యలో వాడుకోమని యేసు నామములో పరిశుద్ధ దేవుని ఆత్మ పరిచర్యలు సంఘ సేవకులు పాస్టర్ అశోక్ కుమార్, సేవకురాలు మరి అమ్మ మమ్మీ మరి శోభరాణి గారులను జ్ఞాపకం చేసుకోండి. మీ అనుదిన ప్రార్థనలో వీరిద్దరిని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. అనేకులకు మరి ఆశీర్వాదకంగా దేవుడు ఇంకా బహుబలంగా వీరిని వాడుకోవాలని ప్రార్థన సహాయం అడుగుతూ, ఉదయకాల సమయంలో నన్ను నా కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మారు మనసిచ్చి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోనమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. పరిశుద్ధ దేవుని ఆత్మ పరిచర్యల సంఘం, హైదరాబాద్. ప్రియమైన సహోదర సహోదరులారా, గురు, శుక్ర, శని గురువారం తల్లి ప్రార్థన, శుక్రవారం మారు మనసు లేని భర్తల కోసం, మారు మనసు లేని భార్యల కోసం ప్రార్థన, శనివారం విజ్ఞాపన ప్రార్థన. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి గురించి విజ్ఞాపన చేయబడుతుంది. మరి మొదటి తిమోతి 2వ అధ్యాయ ప్రకారం 1, 2, 3 వచనాల ప్రకారం మరి రాజుల కంటేను అధికారుల కంటేను మనుషులందరి గురించి, రాజుల కొరకు అధికారుల కొరకు మనుషులందరి గురించి ప్రార్థన చేయమన్న వాక్య ప్రకారంగా పరిశుద్ధ దేవుని ఆత్మ పరిచర్యల సంఘంలో మరి ప్రార్థనలు ఉంటాయి. దయచేసి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. హైదరాబాద్ మరి ఆదివార ఆరాధన కూడా జరుగుద్ది. దేవుడు సంఘాన్ని విస్తరించి సంఘ సరిహద్దులు విశాలపరుచున్నట్లుగా మీరు దయచేసి ప్రార్థన చేయమని ఉదయకాల సమయంలో దేవుని పరిశుద్ధమైన నామంలో మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. మేము ఎక్కడైతే, మా సంఘం ఎక్కడైతే ఉన్నదో, మా మందిరం ఎక్కడైతే ఉన్నదో, ఆ మందిరం ఉన్న చోటు చుట్టుపక్కల మొత్తం యేసు నామంలో ప్రతి ఒక్కరికి మారు మనసు రావాలి. మరి చీకటి అంధకార శక్తుల నుంచి విడుదల, విడుదల, విడుదల కలగాలి. అటు విధంగా మీ ఉపవాస ప్రార్థనలో ఈ అంశాన్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థించండి, సహాయం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen. Thank you watching my channel. మొట్టమొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you. Don't forget bell icon.